ఈరోజు మైత్రి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో మరి మైత్రి డాక్టర్ బాలునాయకు మరియు సుచిత్ర గారాల పుత్రిక మైత్రి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. మరి ఇది మొట్టమొదటిసారి కాదు. మేము గతంలో కూడా మా కుటుంబం తరపున పెళ్లి రోజు కానీ, పుట్టినరోజు కానీ, ఇంకా ఏ శుభకార్యం ఉండని మరి ఆ సందర్భంలో మేము అనాథాశ్రమంలో ఎన్నో డొనేషన్స్ కార్యక్రమం చేయబడినది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా గుడిలకు కానీ, బడిలకు కానీ, గురుకుల పాఠశాలలకు కానీ ఎన్నో విధాలుగా మాకు తోచిన సాయం మేము చేయడం జరిగినది. కాబట్టి ఈ యొక్క మానుకోట ప్రజల ఆశీర్వాదం ఎల్లప్పుడూ మా మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే విధంగా మైత్రి హాస్పిటల్ కూడా ఎల్లవేళలా మీ యొక్క సేవలలో 24 గంటలు మేము ఎప్పటి కోసం ఎప్పటి కూడా మీకోసం మేము కృషిస్తాము. ఇదే విధంగా మరి ఇవాళ హాస్పిటల్ 2012 నుంచి స్టార్ట్ చేయడం జరిగింది మైత్రి హాస్పిటల్. మరి అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క తండాలలో, ప్రతి ఒక్క గిరిజన ప్రాంతంలో, ప్రతి ఒక్క ఊర్లలో, ప్రతి ఒక్క గూడాలలో కూడా మేము ఫ్రీగా ఉచితంగా వైద్య శిబిరాలు నిర్వహించడం జరిగింది. మరి ఎన్నో కార్యక్రమాలు ఇవాళ మైత్రి హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాలు, అదేవిధంగా మొన్ననే చూసిండ్రు వాకర్స్ అసోసియేషన్లు కూడా, ఇలా ఎన్నో అసోసియేషన్స్ కానీ లేకపోతే క్లబ్స్ల ద్వారా కూడా మేము ఇవాళ ఉచిత మరి వైద్య శిబిరాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఇదే విధంగా మా కుటుంబం తరపున ఏదో ఆ రోజు శ్రీరాముడికి ఉడత చిన్న సాయం చేసినట్టు మేము కూడా ఇవాళ ఈ ప్రజలకి మా అంటూ మా కుటుంబం తరపున ఒక చిన్న సాయం చేయాలని మా యొక్క కోరిక. కాబట్టి ఇదే ప్రకారంగా ఎల్లవేళలా మేమున్నంత రోజులు మేము సోషల్ సర్వీస్ చేస్తూనే ఉంటాము. అదేవిధంగా ప్రజల ఆశీర్వాదం కూడా ఎప్పటికీ మా మీద ఉంటుంది అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.